దా కూర్చో. సినీ యాంకర్ శ్యామల గత వారం మా అనంతపురం జిల్లా హిందూపురంకు వచ్చి ఆమె పని ఆమె చేసుకొని పోకుండా మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం, కనపడటం లేదని చెప్పడం ఇది ఆశాపరంగా ఉంది. ఆమె ఏమనుకుంటుందో ఏమో మాకైతే అర్థం కావడం లేదు. పవన్ కళ్యాణ్ గారు అంటే ఈరోజు వరల్డ్ వైడ్ టోటల్గా ఒక నాయకునిగా గుర్తింపు పొందిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని పట్టుకొని కనపడటం లేదనేది కూడా చాలా తప్పు. అంతేకాకుండా సినీ చరిత్రలోనే లేని విధంగా ఒక వీరమల్లు సినిమాకు 3 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారి షూటింగ్ జాప్యం జరిగిందని, ఆయన ఉన్న రాజకీయ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం 3 సంవత్సరాలు గ్యాప్ రావడంతో మన నిర్మాత గారిని పిలిపించి నేను 11 కోట్లు నేను రెమ్యునరేషన్ తీసుకున్నా మీకు వెనక్కి ఇస్తానని చెప్పి ఘనత ఒక పవన్ కళ్యాణ్ గారికి దక్కిందని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా గతంలో వకీల్ సాబ్ సినిమాను కూడా గత ప్రభుత్వం టికెట్ పెంచుకోకుండా అడ్డం పడడం, ప్రతి థియేటర్ల కాడ, ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గం, ప్రతి మండలాల్లో కూడా ఎంఆర్ఓ స్థాయిలో అందరినీ సినిమా థియేటర్ల దగ్గర పెట్టి టికెట్లు పెంచుకోకుండా, రేటు పెంచుకోకుండా చేసినా కూడా పవన్ కళ్యాణ్ గారు నిర్మాతకు ధైర్యం ఇచ్చి సినిమా రిలీజ్ చేయించి కలెక్షన్ రికార్డు స్థాయిలో బద్దలు కొట్టి అప్పుడు కూడా సినిమా చరిత్రలోనే ఒక సృష్టించారు ఆయన. అటువంటి వ్యక్తిని పట్టుకొని ఈ శ్యామల ఆఫ్టర్ ఎంత ఆమె అలా మాట్లాడడం సరికాదు. కూర్చుంటావా రా, 1 to 1 కూర్చుందాం, ఎక్కడికైనా పిలిచండి, మా జిల్లాలో అంతా వస్తాం, మీరు ఎంతమంది ఉన్నా రండి, కూర్చొని మాట్లాడతాం. అంతేగాని నీ ఇష్టమైనట్టు నోరు బారేసుకోకు శ్యామల. నేను కూడా ఒక ప్రొడ్యూసరు, నాది కేఎల్పి మూవీసు, నేను ప్రొడ్యూసర్గా మాట్లాడుతున్నాను. సార్ ఎప్పటికైనా కానీ ప్రొడ్యూసర్లకు ఎప్పుడు లాస్ తెచ్చే వ్యక్తి కాదు పవన్ కళ్యాణ్ గారు. నీవేం తెలుసని మాట్లాడుతున్నావు? నీకేం స్క్రిప్ట్ రాసిచ్చారు? నువ్వేం ఇష్టానుసారం మాట్లాడతావా? రా తేల్చుకుందాం. ఖబర్దార్ ఏమనుకుంటున్నావో ఇంకొకసారి మా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడినావా ఏం జరుగుతుందో మాకే తెలీదు. నీ ఇష్టం చూడు చెప్తున్నా రా. ఇంకొకసారి అనంతపురం జిల్లాలోకి అడుగు పెట్టు, నీకు ధైర్యం ఉంటే రా. ఎక్కడికి వస్తున్నావు రా, మేము వచ్చి నీ కథ మేము తేల్చుకుంటాం. అంతేగాని నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వరకు పద్ధతి కాదు. అనంతపురం జిల్లాలో కాదు, రాష్ట్రంలోనే నీవు మాట్లాడిన మాటలకి వీర మహిళలందరూ వేచి చూస్తున్నారు. ఒక్కసారి ఆంధ్రప్రదేశ్లోకి అడుగుపెట్టు, నీ కథ ఏమో తెలుస్తారు. అంతేగాని తప్పుగా మాట్లాడద్దు. ఇప్పటికైనా ప్రెస్ మీట్ పెట్టి ఆ పదాన్ని వెనక్కి తీసుకో, లేకపోతే ఖబర్దారు చెప్తూ నేను తెలియజేసుకుంటున్నాను. బాలకృష్ణ గారు కూడా కనపడడం లేదంటావా? ఏమనుకుంటున్నావు? ఆయన నటసింహం. ఆయన ఒక సినిమాలో ఇప్పటికి కూడా ఆయన ఏజ్ ఎంత, ఇప్పుడు కూడా ఒక హీరోగా వెలుగుతున్నాడు, ఒక వెలుగు వెలుగుతున్నాడు. ఆయన సంవత్సరానికి 2 సినిమాలు తీస్తున్నాడు. అటువంటి వ్యక్తిని పట్టుకుని కూడా నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? ఏదనుకుంటున్నావు? తమాషా చేస్తావా? భద్రం చెప్తున్నాను. అంతేకాకుండా నీవు శ్యామల, నీ నోరు అదుపులో పెట్టుకో, లేకపోతే మటుకు బాగుండదు. హెచ్చరిస్తున్నాం, నీ నాయకులకి చెప్పుకో. తర్వాత ఇప్పుడు వచ్చేసి మన ఎలక్షన్లకు అయిన తర్వాత మీకు వచ్చినది 11 సీట్లు. అయినా బుద్ధి రాలేదా మీకు? మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? ఎవరినో చూసే వెళ్తే గుంటూరు జిల్లాలో శవం కింద పడిపోతే తెలీదా? మనిషి చనిపోతే తెలీదా? అట్టే వెళ్ళిపోతారా కారులో? ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది? కనీసం చనిపోయినాడే వాళ్ళ ఇంటికి పోయి కనీసము పలకరించేది కూడా తెలీదా మీకు? మరి మీరు ఒక ఎక్స్ సీఎం అయినారు, అంత మాత్రం తెలీదా? ఇవన్నీ కొంచెం అదుపులో పెట్టుకొని వైఎస్ఆర్ నాయకులు కూడా చూసి మాట్లాడండి. మా పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడితే ఇంకొకసారి మేము సహించేది లేదు. మేము వస్తాం, ఎక్కడికైనా సిద్ధంగా ఉండండి. అగ్నిపర్వతం లాంటి మా పవన్ కళ్యాణ్ని టచ్ చేస్తే ఎవరైనా సరే మాడి మసైపోతారు. ఖబర్దార్, జాగ్రత్త. వైసీపీ యువతకు పేరుతో ధర్నాలు చేస్తున్నారంటే వాళ్ళకి తెలివి ఉండాలండి. కనీసం ఇప్పటికి సంవత్సరం అవుతుంది, సంవత్సరం 10 రోజులు అవుతుంది దాదాపుగా. ఒక్క రోజన్నా ప్రజలకు వచ్చారా? ఏం జరుగుతుందని చూస్తున్నారా? ఎంతున్నా ఎప్పుడో ఒకసారి వస్తాడు, పోతాడు ఆయన. ఆడ ఒకటి ఇంట్లో ఉంటాడు, బయటకు వస్తాడు, బెంగళూరు పోతాడు, ప్యాలెస్లో ఉంటాడు. ఎందుకని ఇప్పుడు యువతలతో ధర్నాలు ఇవన్నీ అవసరమా? ఏం చేస్తున్నాను యువతతో ధర్నాలు ఇవ్వద్దు, అవసరమే లేదండి.
కూటమి ప్రభుత్వం వైసీపీ
ఫెయిల్యూర్ అనేది వాళ్ళు చెప్తే కాదండి, ఫెయిల్యూరు ప్రజలు చెప్పాలా. ప్రజలు ఎవరన్నా కానీ వచ్చి ఫెయిల్యూర్ అంటున్నారా? ప్రజలు సంతోషపడుతున్నారు ఈరోజు. ఫెయిల్యూర్ అనేది లేదు.
సూపర్ 6 అన్నీ చేస్తుంది.
ఇప్పుడు సూపర్ 6 కూడా మన మహిళలు కూడా ఈ దీనిలో కూడా ఒక్కొక్కరికి 15,000 రూపాయల ప్రకారం ఇచ్చాడు. ఇంకా ఎట్లా వాళ్ళు మాట్లాడుతున్నారు ఈరోజు?
అన్నదాత. అన్నదాత.
రేపు నెలలో అన్నదాత సుఖీభవ.
రేపు నెల మరి అన్నదాత సుఖీభవ ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి 6 నెలలు ఒక్కొక్కటి ఒకటి స్టెప్ బై స్టెప్ ఇచ్చుకుంటూ పోతున్నారు. మన చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి ఇద్దరు కలుసుకొని చర్చించుకొని ప్రజలకు ఏది కావాలా ఏం కథం చేసుకోబోతున్నారు.
ఆగస్టులో ఫ్రీ బస్సు.
మీ ప్రభుత్వము దిగిపోయే ముందు దివాలా పెట్టిపోయినారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు జీతాలు కరెక్ట్గా ఇస్తున్నారు, తర్వాత పింఛన్లు కరెక్ట్గా ఇస్తున్నారు. 31వ తేదీ అన్ని విధాలుగా చేసుకుంటూ పోతూ గవర్నమెంట్ పరిపాలించుకుంటూ చేసుకుని పోతారు. ఎంత కష్టకాలంలో మీరు మా చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారు కష్టకాలంలో గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుని జరుపుకుంటూ పోతుందని వాళ్ళు సంతోషపడుకోకుండా సిగ్గు లేకోకుండా మాట్లాడుతూ మళ్ళీ శ్యామల వాళ్ళతో మాట్లాడుతారు. బుద్ధి ఉండాలా ఏదానికైనా కానీ.
Sorry ass DJ.